ఇక ఐదేళ్ల క్రితం అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ఆవరణలో దగ్ధమైన రథంపై మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. రెండు వేల ఇరవై సెప్టెంబర్ నెలలో దగ్ధమైన స్వామివారి రథం ఇంకా ఆలయ ఆవరణలోనే ఉండడం ఆగమ శాస్త్రం ప్రకారం మంచిది కాదని వేద పండితులు చెప్తున్నారన్నారు. రథం దగ్ధం కేసు దర్యాప్తులో ఏమీ తేలకపోవడంతో దగ్ధమైన శిథిలమైన రథాన్ని జలసమాధి చేయాలని వేద పండితులు సూచించారని మంత్రి తెలిపారు. అయితే ఈ అంశంపై త్వరలో నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. ఈ విషయంపై స్థానిక పోలీసులతో కూడా చర్చిస్తున్నట్లు మంత్రి ఆనం తెలిపారు.
కూడా లేదు. మరి కేసు కళ్ళకు కనపడినట్టు తగులబడిపోవడం చూసినటువంటి వాళ్ళు ఇచ్చిన సాక్ష్యం. ఇప్పుడు ఆ కేసు కేసుని మూసేయాలా, కొనసాగించాలా? ఐదు సంవత్సరాలు దాటింది. పవిత్రమైన ఆలయంలో కాలిపోయిన రథాలు ఉండడానికి ఇది మంచిది కాదు, శ్రేయస్కరం కాదనేది ఇవాళ పండితుల యొక్క భావం. ఇప్పుడు ఉన్నటువంటి కొద్ది ఆస్తులు, భూమి అయితే ఉంది కానీ ఆ భూమి మీద రాబడి చాలా తక్కువగా ఉంది. ఆ కొద్ది రాబడి కూడా ఇవ్వకుండా జాప్యం చేస్తూ బకాయిలు పడ్డారు. దాదాపు కోటిన్నర బకాయిలు ఇవాళ ఆ భూముల మీద శిస్తులు చెల్లించాల్సినటువంటి రైతులు బకాయిలు.